రాజమహేంద్రవరం కిమ్స్ బొల్లినేని ఆసుపత్రిలో ఆత్మహత్య ప్రయత్నం చేసిన నాగాంజలి ప్రస్తుతం కోమా స్థితిలోనే చికిత్స పొందుతుంది అని, ఆమెకు మెరుగైన వైద్యం అందించేందుకు ఆసుపత్రి యాజమాన్యం అన్ని చర్యలు తీసుకుంటుంది అని కిమ్స్ సీఈఓ డాక్టర్ ఎన్ఎస్ రామరాజు వెల్లడించారు. స్థానిక తాడితోటలో ఉన్న బొల్లినేని ఆసుపత్రి అడ్మినిస్ట్రేటివ్ భవనంలో ఆదివారం జరిగిన మీడియా సమావేశంలో రామరాజుతో పాటు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎస్ రామ్మోహన్, చికిత్స అందిస్తున్న physician doctor Vidya Deepak, neuro physician doctor Shashank మాట్లాడారు. ఈ నెల ఇరవై మూడవ తేదీన ఈ ఘటన జరిగిన తర్వాత నుంచి వెంటిలేటర్ ద్వారా చికిత్స అందిస్తున్నామని, మెదడులో ఎక్కువ భాగం దెబ్బతినడం వల్ల చికిత్సకు అందిస్తున్న స్పందన అంతంత మాత్రంగానే ఉందని స్పష్టం చేశారు. బ్రెయిన్ డెడ్ అయినట్లుగా అవాస్తవాలు ప్రచారం చేయడం సరికాదని వ్యాఖ్యానించారు. బీపీ కూడా సాధారణంగానే ఉందని, ఎంఆర్ఐ స్కానింగ్ తీసి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నట్లు వివరించారు. కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రభుత్వ ఆసుపత్రి వైద్య బృందం కూడా వచ్చి ఆమె ఆరోగ్య పరిస్థితిని పరిశీలన చేస్తున్నారని, వారి సహకారంతో ఆమెకు చికిత్స అందిస్తున్నామని తెలిపారు. దీపక్కి సంబంధించిన అన్ని ఆధారాలు పోలీసులకు అందజేశామని, ఆమె తమతో పనిచేస్తుంది అని, బిడ్డలాంటిది అని, ఎటువంటి ఘటన జరగడం పట్ల విచారం వ్యక్తం చేశారు. పోలీసులకు అన్ని విధాలుగా విచారణకు సహకరిస్తున్నామని, తమ వద్ద ఉన్న ఆధారాలు, సీసీటీవీ ఫుటేజ్ కూడా ఇచ్చినట్లు పేర్కొన్నారు. తండ్రి దుర్గారావు, తల్లి మాట్లాడుతూ తమ కుమార్తె ఇక్కడికి ఎలా వచ్చిందో అలాగే అప్పగించాలి అని, లేకపోతే తమకు కూడా ఇంజెక్షన్ ఇస్తే చనిపోతామని ఉద్వేగానికి గురయ్యారు. ఆసుపత్రిలో వైద్యం బాగానే అందిస్తున్నారని తెలిపారు.
ఈ కార్డియో రెస్పిరేటరీ అరెస్ట్ తర్వాత యూజువల్గా మనకి ఏంటంటే బ్రెయిన్కి కొంచెం డ్యామేజ్ అవ్వడము, గుండె మీద కొంత ప్ర ప్రెజర్ పడడం జరిగే ఛాన్సెస్ ఉండొచ్చు. సో ఆ రోజు నైట్ నుంచి గుండె డాక్టర్ గారు అండ్ ఆల్సో నరాల డాక్టర్ గారి ఒపీనియన్ తీసుకుంటూ ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ అయితే ముందుకు వెళ్తూ ఉన్నాము. ఆ రోజు నుంచి కూడా అమ్మాయి కోమా స్టేట్లోనే ఉన్నారు. అదేంటిది బ్రెయిన్ పరంగా రెస్పాన్సెస్ తక్కువగానే ఉన్నాయి. ప్రజెంట్ ఈరోజు చూస్తే కనుక ఆ అమ్మాయి ఏంటిది బీపీ బీపీకి సంబంధించిన అంటే వెంటిలేటర్ సపోర్ట్తో పాటు బీపీకి సంబంధించినంత వరకు కూడా రెండు ఇంజెక్షన్లతో కలిపి ప్రాణం నిలబడి ఉన్నట్టే చెప్పాల్సి ఉంటుంది. గుండె పరంగా వచ్చినప్పుడు అంటే వీక్ వీక్ అన్నది కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే వస్తూ ఉంది, కానీ బీపీ కానీ లేదంటే నరాల పరంగా కానీ పూర్తిగా ఇంప్రూవ్మెంట్ అయితే కనిపించడం లేదు. కోమాలోనే ఉన్నారు. కాకపోతే చిన్న రిఫ్లెక్స్ కొన్ని రిఫ్లెక్సెస్ ఉండడము, బీపీ పరంగా ఇట్ల పరంగా మెయింటైన్, ప్రాణం నిలబడి ఉంది.
మనం ఎంఆర్ఐ స్కాన్ చేసి చూసాము. అయితే మూడో రోజున చేసిన ఎంఆర్ఐ స్కాన్లో మాత్రం బాగా తీవ్రంగా బ్రెయిన్ డ్యామేజ్ అయినట్టు మనకి ఎంఆర్ఐ స్కాన్లో తెలిసింది. ఆ దాని ప్రకారంగా మనము మందులు అవి ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతానికి పూర్తిగా ఆమె కొన్ని వార్తల్లో వచ్చినట్టు బ్రెయిన్ డెత్ అయితే అవ్వలేదు, కానీ ఇంకా దానికి కొన్ని రిఫ్లెక్సెస్ అనేవి ఇంకా నిలు కంటిన్యూ అవుతున్నాయి. అయితే team of doctors from government hospital district collector గారు ఆధ్వర్యంలో పెట్టిన డాక్టర్స్ కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా గత రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నారు. మన ట్రీట్మెంట్ వాళ్ళ సలహా కూడా తీసుకుని మనము కొన్ని కొన్ని మార్చడము జరిగింది. అయితే నిన్న కూడా సిటీ స్కాన్ చేసి చూసాము. సిటీ స్కాన్లో కూడా ఇంకా బ్రెయిన్లో ఆ సివియర్గా డ్యామేజ్ ఉంది. అయితే ఇప్పటికీ మాత్రం బ్రెయిన్ డెత్ అనేది అయితే అవ్వలేదు. సో మనం ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తున్నాము.
ఈ మా మాతో పాటు పనిచేసే అమ్మాయికి ఈ పరిస్థితి రావడం మా మాకందరికీ చాలా బాధ కలిగించే విషయం. సో హాస్పిటల్ ఆ అమ్మాయికి పూర్తి స్థాయిలో వైద్యం అందించి ఏదో ఏదో విధంగా కోలుకోవాలని చెప్పి మా అందరం మా శక్తి వంచన లేకుండా దేనికి వెనకాడకుండా మేము వైద్యం అందిస్తున్నాం. దాంతోపాటు గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా మాకు పూర్తి సహకారం అందుతుంది. కలెక్టర్ గారు ఒక సీనియర్ మెంబర్స్తో ఒక టీంని ఏర్పాటు చేశారు. ఆ టీం మెంబర్స్ కూడా మాతో పాటు వర్క్ చేస్తూ ఆ పేషెంట్ రికవరీకి సాయం అందిస్తున్నారు. ఒకళ్ళ సలహాలు ఒకళ్ళు తీసుకుంటూ ఆ అమ్మాయికి ఏదో విధంగా మనం చేయాలన్న ఉద్దేశంతోనే మేము అందరం సహకరిస్తున్నాం. సో కానీ జరిగిన డ్యామేజ్, బ్రెయిన్కి జరిగిన డ్యామేజ్ మూలంగా ఎంతవరకు రికవర్ అవుతుందో చెప్పడం కష్టంగా ఉంది. అలాగనే అమ్మాయి బ్రెయిన్ డెడ్ కాదు. చాలామంది అపోహలు వ్యాపిస్తున్నట్టుగా చనిపోయిన వాళ్ళకి వైద్యం చేస్తున్నారు, ఇలాంటి ఎలాంటి అవి పూర్తిగా అవాస్తవాలు.
ఎవడైతే నిందితుడున్నాడో ఇక్కడ వాడు ఎక్కడెక్కడ ఉండొచ్చు, ఎక్కడ వాళ్ళ వాళ్ళ బంధువుల పేర్లు, వాళ్ళ వాళ్ళ ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళ అతనికి సంబంధించిన వాళ్ళ భార్య పిల్ల ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో అన్ని నెంబర్లు ఇచ్చి అన్ని విధాలా మేము పోలీసు వారికి సహకరిస్తున్నాం. మేము ఏది మాట్లాడినా కూడా ఆ అమ్మాయి తప్పుదారి బట్టి తప్పుదారి పట్టించినట్టు ఉంటుంది. తర్వాత ఆ అమ్మాయి వ్యక్తిత్వాన్ని మనం దెబ్బతీసినట్టు ఉంటుంది. మేము నిజంగా బాధపడుతున్నాం. ఆ అమ్మాయి ఫోటోలు వీడియో దాంట్లో వచ్చి సోషల్ మీడియాలో వచ్చి ఆ అమ్మాయిని రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కో రకంగా మాట్లాడుతుంటే నిజంగా చెప్పాలంటే మనం అంత పర్సనల్ అసాసినేషన్ చేయకూడదు. ఒక ఒక అమ్మాయిని అంత దారుణంగా చేస్తుంటే నిజంగా మా బిడ్డ అండి, మా బిడ్డ నిన్నటిదాకా మాతో నడిచిన మా బిడ్డ, ఆ బిడ్డ మా బిడ్డకు అలా జరిగిందని మేమందరం ఎటువంటి వాడైనా, నేనైనా, సీఈఓ అయినా, సూపరింటెండెంట్ అయినా, ఎవడైనా సరే ఒక తప్పు చేస్తే ఈ హాస్పిటల్లో కఠినంగా శిక్షిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవడు కూడా ఎంత పొజిషన్లో ఉన్నా ఎవడైనా సరే వాడిని వదిలిపెట్టే పనే లేదు.
మాకు కూడా ఒక రెండు ఇంజక్షన్లు ఇస్తే మేము కూడా చచ్చిపోతాం.
మాకు ఇంకే ఆశ లేదండి. మాకు ఆ ఒక్క పాపే. మా పాప ఎలాగైతే హాస్పిటల్కి వచ్చిందో అలా మా ఇంటికి మాకు తిరిగి రావాలి.
వస్తే చాలు.
లేకపోతే మాకు మాకు కూడా రెండు ఇంజక్షన్లు ఇచ్చేయండి, మేము కూడా అయిపోతాం, ఇంకేం వద్దు మాకు. ఇంకా కలెక్టర్ గారు, భరత్ గారు, కలెక్టర్ గారు వచ్చాకేనండి.
హాస్పిటల్ అయితే వైద్యం చేస్తున్నారండి, మెరుగైన వైద్యమే అన్నారండి.
హాస్పిటల్ కొంచెం మెరుగైన వైద్యమే చేస్తున్నారు. హాస్పిటల్ అయితే బాగానే ఉంటుంది. పాప ఎంతవరకు కోలుకుంటుంది అనేది తెలియదండి.
మొన్నటి వరకు లేదు కానీ కలెక్టర్ గారు తీసుకున్నాక బాగానే జరుగుతుందండి. ఇప్పుడు నేను అతనికి అతనికి కఠిన శిక్ష పడాలి.
అసలు మాకేమీ తెలియదండి ఇంకా.
కావాలని నడి రోడ్డు మీద ఎన్కౌంటర్ చేయాలి అలాంటి వాడిని. మళ్ళీ ఏ ఆడపిల్లల జోలికి వెళ్ళకూడదు. కానీ యాజమాన్యానికి తెలవకుండా ఉండదు. వీళ్ళ బంధువులే అంటున్నారు. వీళ్ళ బంధువులైనా చాలా కప్పిపుచ్చేసారండి, బయటికి రానివ్వలేదు. అతను ఈ హాస్పిటల్కి సంబంధించి తెలిసిన అతనే అన్నారు. ఇన్ని రోజులు ఎమ్మటే చేయలేదు. మాకు ఆ ఇన్సూరెన్స్ తెలిసాకే తను మొన్నటికి సరెండర్ అయ్యాడు. జరిగి అప్పుడే వారం అయింది.